ప్రతి సత్య సంబంధి మీద ఒక దారుణమైన అస్త్రాన్ని ఉపయోగిస్తున్నారు మాంత్రిక విద్య వలన. అదేంటో తెలుసా? ఆర్థిక ఇబ్బందులలోనికి పడద్రోయటం. మ్యాక్సిమం ఎక్కడైనా యథార్థవంతులైన విశ్వాసులను మీరు చూస్తే వాళ్ళ పరిస్థితి ఎలాగుందో అడగండి, బ్రదర్ ఎలా జరిగిందో తెలీదు, సడన్గా అప్పుల పాలైపోయానండి, ఒక 6 నెలల క్రితం దాకా బాగున్నానండి, అప్పుల పాలైపోయాను అని. అసలు సర్వే చేయండి, అప్పు లేని క్రైస్తవులు ఎక్కడని, కాస్తో కూస్తో ఆర్థిక ఇబ్బంది లేని క్రైస్తవులు ఎక్కడా? చాలా అరుదు. ఎందుకంటే వీళ్ళు ఆర్థికంగా బాగుంటే సువార్త ప్రకటిస్తారు, ఆర్థికంగా బాగుంటే సత్యం కొరకు పోరాడుతారు. భయంకరంగా అప్పుల ఊబి ఎంత విచిత్రంగా ఉంటుందంటే, నువ్వు అప్పు చేయక తప్పని పరిస్థితి సృష్టిస్తాడు సైతాన్. నేను చేయనంటానికి వీలు లేదు, తప్పకుండా చేయాలంతే. నాకు అప్పు ఎవరిస్తారండి, నా దగ్గర ఏముంది అని నువ్వు అనుకుంటుంటే, మేము ఉన్నాంగా అప్పివ్వడానికని వాళ్ళే వచ్చేస్తారు, వాళ్ళు వస్తారు. ఈ